జేఎస్ఆర్ గ్రూప్ సన్సిటీ యొక్క ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ఓపల్ పీస్ సిటీకి స్వాగతం. ఇరవై ఏళ్లకు పైగా అనుభవం మరియు ఐఎస్ఓ సర్టిఫికేషన్తో జేఎస్ఆర్ గ్రూప్ సన్సిటీ ఇండియాలోనే కాకుండా అంతర్జాతీయంగా కూడా వేల మంది కస్టమర్ల విశ్వసనీయతను పొందింది. హైదరాబాద్ వరంగల్ హైవే వెంట ఉండే ఈ ఓపల్ పీస్ సిటీ ప్రాజెక్ట్ ఆధునిక సౌకర్యాలతో, ప్రకృతి ప్రశాంతతతో కలిపి ఒక అపూర్వమైన జీవనశైలిని అందిస్తోంది. మామిడి, ఎర్రచందనం తోటల మధ్య పచ్చగా ఉన్న ఈ ఓపల్ పీస్ సిటీ అందమైన ఆవాసం మాత్రమే కాదు, ఇది మీ పెట్టుబడిని విలువైనదిగా మార్చే ఒక ఆస్తి. ఓపల్ పీస్ సిటీలో పెట్టుబడికి బ్యాంకు లోన్ సదుపాయాన్ని కూడా అందిస్తోంది. రెండు సుందరమైన ప్రవేశ ద్వారాలు, వెడల్పైన రహదారులు, వీధి దీపాలు, పిల్లల ఆట స్థలాలు, పార్కులు, వీకెండ్ హోమ్ ఇవన్నీ కలిపి ఓపల్ పీస్ సిటీ ఒక సంపూర్ణమైన, ప్రశాంతమైన జీవనానుభవాన్ని అందిస్తుంది. జేఎస్ఆర్ గ్రూప్ సన్సిటీ అందిస్తున్న ఓపల్ పీస్ సిటీలో ప్లాట్ కొనడం ఒక తెలివైన పెట్టుబడి.
జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ మీ భవిష్యత్తుకు బంగారు నిధి.